ఉపవాస ప్రార్థన. తండ్రి, గత వారమంతయు మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి, వారమంతయు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఉపవాస ప్రార్థన ఎన్నో అద్భుతాలు చేయగలదు. కన్నీటి ప్రార్థన ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేయగలదు. అలాంటి శక్తి ప్రభా ఉపవాస ప్రార్థనలో ఉంటుంది. దేవా, మీరు మాకు సహాయము చేయండి తండ్రి. మేము చేసే పనుల్లో ప్రభా మాకు తోడై ఉండండి యేసయ్యా. తండ్రి దేవా, గత వారమంతయు ఏ అపాయము ఏ ఆటంకాలు రాకుండా నీ కృప దక్షిణ హస్తపు నీడలో మమ్మల్ని కాచి కాపాడినందుకు వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, ఈ సమయంలో తండ్రి మాతో మాట్లాడి మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, పాట ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని అడుగుచున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకొని దేవుణ్ణి మహిమపరచుదాం. ఆరాధింతుము స్తుతించెదము ఆ ప్రభు త్యాగమున్, అరుదైన ఆ ప్రేమన్ అందరము కీర్తించెదం. ఆరాధింతుము స్తుతించెదము ఆ ప్రభు త్యాగమున్, అరుదైన ఆ ప్రేమన్ అందరము కీర్తించెదం. దైవ స్వరూపీ క్రీస్తే దైవ సమానుడేసే, విడిచెను ఆ దివ్య మహిమన్, విడిచెను పరలోక భాగ్యము. దైవ స్వరూపి క్రీస్తే దైవ సమానుడేసే, విడిచెను ఆ దివ్య మహిమన్, విడిచెను పరలోక భాగ్యము. ఆ ప్రేమన్ కొనియాడి ఆ ప్రభు మనసును కోరెదము. ఆరాధింతుము, స్తుతించెదము ఆ ప్రభు త్యాగమున్. అరుదైన ఆ ప్రేమన్ అందరము కీర్తించెదం. మనుషుని పోలిన వాడై మనుషుని ఆకారమందే ధరించెను దాసుని రూపం, భరించెను ఆ సిలువ మరణం. మనుషుని పోలిన వాడై మనుషుని ఆకారమందే ధరించెను దాసుని రూపం, భరించెను ఆ సిలువ మరణం. ఆ ప్రేమన్ కొనియాడి ఆ ప్రభు మనసును కోరెదము. ఆరాధింతుము, స్తుతించెదము ఆ ప్రభు త్యాగమున్. అరుదైన ఆ ప్రేమన్ అందరము కీర్తించెదం. శక్తి సంపన్నుడు ప్రభువే రిక్తుడుగా మారే మనకై వినయ విధేయత చూపెన్, విజయముతో శిరము వంచెన్. శక్తి సంపన్నుడు ప్రభువే రిక్తుడుగా మారే మనకై వినయ విధేయత చూపెన్, విజయముతో శిరము వంచెన్. ఆ ప్రేమన్ కొనియాడి ఆ ప్రభు మనసును కోరెదము. ఆరాధింతుము, స్తుతించెదము ఆ ప్రభు త్యాగమున్. అరుదైన ఆ ప్రేమన్ అందరము కీర్తించెదం. ఆరాధింతుము, స్తుతించెదము ఆ ప్రభు త్యాగమున్. అరుదైన ఆ ప్రేమన్ అందరము కీర్తించెదం.
ప్రభువుకే మహిమ కలుగునుగాక. ఈ సమయంలో 13వ కీర్తన చదువుకొని దేవుణ్ణి స్తుతించుదాం. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోవుదువు? నిత్యము మరచెదవా? నాకెంత కాలము విముఖుడవయ్యుందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనయ్యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా, నా దేవా, నా మీద దృష్టియుంచి నాకుత్తరమిమ్ము. నేను మరణ నిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను, నేను తూలిపోయి యుండగా నా విరోధులు హర్షింపకుండను, నా కన్నులకు వెలుగిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచియున్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసియున్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఈ కీర్తన దావీదు తన యొక్క జీవితంలో ఎన్నో పోరాటాల గుండా వెలుచున్నప్పుడు ఆయన రాసిన కీర్తన.
దావీదు జీవితంలో
ఎంతో పోరాటం ఉన్నప్పటికీ విడుదల కోసం కనిపెట్టుకొని ఉండేవాడుగా ఉన్నాడు. తన ఇష్టము కాకుండా పరిస్థితులు తారుమారైనప్పటికీ, ప్రభువా, ఎందుకిది, ఎన్నాళ్ళ వరకు, ఎంతవరకు అని ప్రశ్నించడం దావీదు దేవుని నామంలో ప్రశ్నించడం నేర్చుకున్నాడు. మనం మన యొక్క పరిస్థితులను బట్టి దేవునిపై తిరగపడే వారముగా ఉంటాము. కానీ మనము విశ్వాసంతో ఉంటే తగిన సమయమందు తగిన జవాబు ఇవ్వగలిగిన గొప్ప సామర్థ్యుడు. చూడండి, ఒక అన్యాయస్తుడైన న్యాయవాది ఒక పేద విధవరాలు మరలా మరలా ఆమె న్యాయము తీర్చమని అడగడం వల్ల అన్యాయస్తుడైన న్యాయవాది తనకు న్యాయము తీర్చాడు. ఒక అన్యాయస్తుడైన న్యాయవాదే న్యాయము తీర్చాడంటే మనము నమ్ముకున్న గొప్ప దేవుడు న్యాయవంతుడు, సత్యవంతుడు, సజీవుడై ఉన్నాడు. మనకు న్యాయవంతుడైన దేవుడు మనకు కావలసిన న్యాయము తప్పకుండా తీరుస్తాడు. మనకు జవాబు వచ్చే వరకు విసుకక విశ్వాసంతో ప్రార్థన చేసే వారముగా ఉన్నట్లయితే మనకు ఖచ్చితంగా జవాబు వస్తుంది.
నేనైతే నీ కృపయందు నమ్మకం, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములను చేసియున్నాడు కనుక ఆయనను కీర్తించెదనని దావీదు పలుకుచున్నట్లుగా మనము కూడా దేవుడు మనకెన్నో మేలులు, ఉపకారాలు, ఆయన కృప వెంబడి కృపను మనకు అనుగ్రహిస్తూ మన హృదయంలో ఎంతో సంతోషాన్ని నింపుతున్న మన దేవుణ్ణి స్తుతించి మన యొక్క ప్రార్థన అవసరతలు ఆయనకు చెప్పుకున్నట్లయితే మనకు ఖచ్చితమైన సమాధానంను, సంతోషమును ఇవ్వగలిగిన గొప్ప దేవుడు. కనుక మనం ఈ సమయంలో ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడవైన రాజా తండ్రి, 13వ కీర్తన ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకై స్తోత్రాలు. యేసయ్య, దావీదు యొక్క పరిస్థితి తండ్రి దుఃఖకర స్థితిలో, దేవా నిరాశ నిస్పృహలో ఉండి ప్రభా ఆయన ఎంతో వేదనతో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నట్టుగా ఆ కీర్తన మాకు కనిపిస్తుంది. యేసయ్య దేవా, మేము కూడా తండ్రి మా యొక్క స్థితులు తండ్రి మీరు ఎరిగిన గొప్ప దేవుడు. యేసయ్య, మేము ఎన్నో నిరాశ నిస్పృహల గుండా వెళ్ళుచున్నప్పుడు ఏమీ చేయలేని స్థితిలో ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నా మాకు సమాధానము రాని స్థితిలో తండ్రి మమ్మల్ని చూసి హేళన చేసి గేలి చేసే వారి స్థితిలో ప్రభా మేము ఉంటుండగా యేసయ్య మమ్మల్ని బలపరచగలిగిన వారు ఏ ఒక్కరును లేరు, మమ్మల్ని స్థిరపరచగలిగిన వారు ఏ ఒక్కరును లేరు. యేసయ్య, మీరే మాకు ఆధారము, మీరే మాకు అండా కొండ కోటయు తండ్రి. గొప్ప దేవా, మేము ఎలాంటి స్థితిలో వెళ్ళినప్పటికీ మాకు నిరీక్షణ కలగచేయగలిగిన గొప్ప దేవుడవు. ఏదో ఒక రోజు ఖచ్చితమైన జవాబును అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాము. మా కుటుంబంలో తండ్రి, మా జీవితాలలో ఎన్నో నిరాశలు, ఎన్నో నిస్పృహలు తండ్రి, ఏమి చేయాలనుకున్నా ఏమీ చేయలేని స్థితిలో ఉంటున్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మా చుట్టూ ఉన్నవారు ప్రభువా మా బంధువులే తండ్రి, మా చుట్టూ స్నేహితులే మమ్మల్ని లెక్క చేయని స్థితిలో ఉన్నప్పటికీ ప్రభువా మీ స్వరక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కొని తండ్రి మీరు మమ్మల్ని ప్రేమించిన గొప్ప దేవుడవు తండ్రి. మేము ఎలాంటి స్థితిలో ఉన్నా మమ్మల్ని ఓదార్చి ధైర్యం చెప్పే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతమైన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఎలాంటి స్థితిలో ఉన్న మార్చగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. వారి యొక్క ఆర్థిక పరిస్థితులు మీకు తెలుసు, వారి యొక్క జీవిత విధానము మీకు తెలుసు తండ్రి. వారు ఎలాంటి స్థితిలో వెళ్ళుచున్నారో మీకు తెలుసు యేసయ్య. సహాయము చేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్నారేమో జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి యేసయ్య. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, మేము పొందుకోలేని సమాధానాలకు ప్రభా మాకు సమాధానమును దయచేయండి యేసయ్య. మేము ఎన్నో పనులు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా విఫలమవుతూ ప్రభా అలానే ఉంటూ మా జీవితాలు వ్యర్థమైపోవచ్చు ఉండగా యేసయ్య మీరు సహాయము చేయండి తండ్రి. మీరు తండ్రి మాకు కావలసిన సమాధానమును దయచేయండి. మీ నామంలో మాకు ధైర్యము నింపండి తండ్రి. మా హృదయంలో తండ్రి మీ వాక్యమును నింపండి. మా హృదయంలో యేసయ్య తండ్రి మీరిచ్చే ధైర్యమును, మీరు చెప్పే మంచి మాటలను ప్రభా నింపుకొని ధైర్యముతో తండ్రి కృంగి కృషించి అక్కడే ఆగిపోకుండా యేసయ్య నిలబడి రోషము కలిగి ప్రభా నీ కోసమై మేము జీవించుటకు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. మా కుటుంబాలలో చూసినట్లయితే తండ్రి ఎన్నో నిరాశలు, ఎన్నో నిస్పృహలు, ఎన్నో దుఃఖకర పరిస్థితులు, ఎన్నో అవమానాలు తండ్రి, ఎన్నో నిందలు యేసయ్య తండ్రి నిన్ను నమ్ముకున్నందుకు తండ్రి మా సొంత వారు కూడా మమ్మల్ని దూరపరుస్తున్నారు తండ్రి. నీకే వందనాలు యేసయ్య, మీరు సహాయము చేయండి. భూలోకంలో దుఃఖపడిన వారిని పరలోకంలో మీరు మహిమ కిరీటం చేత ఆశీర్వదిస్తానని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకుని యేసయ్య. ఎంతమంది అయితే ప్రభా ఈ లోకంలో ప్రభా నిన్ను నమ్ముకున్నందుకు ఎంతమంది బిడ్డలైతే అవహేళన చేయబడుచున్నారో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీరు సహాయము చేయండి తండ్రి, మీరు బలపరచండి యేసయ్య, స్థిరపరచండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. వారికి కావలసిన ఆశీర్వాదాలు మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారి హృదయము బాధతో వేదనతో నిండి ఉందేమో యేసయ్య, మీరు సహాయము చేయండి. వారి యొక్క కన్నీళ్లను తుడ్చండి దేవా, మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహోన్నతమైన మహారాజా తండ్రి, మాకు కావలసిన సమాధానమును, నెమ్మదిని, విజయమును నీ నామములో మేము పొందుకొనుటకు సహాయము చేయండి తండ్రి. ఎంతమంది అయితే ప్రభా వారి యొక్క నూతన పనులలో ప్రభా నూతన ఆలోచనల చేత ఆలోచిస్తున్నారో, పనులు ప్రయత్నిస్తున్నారో యేసయ్య, వారు పనులలో విజయము పొందుకున్నటకు నీ కృప చూపించండి తండ్రి. మీరు విజయమును అనుగ్రహించండి తండ్రి. అపజయము వెనుక ఖచ్చితంగా విజయం ఉంటుంది, చీకటి వెనుక ఖచ్చితంగా వెలుగు ఉంటుంది. దుఃఖకర జీవితము కొన్ని రోజులు, సంతోషకరమైన జీవితము కొన్ని రోజులు ఖచ్చితంగా ఉంటుంది. నీ వాక్యము సెలవిస్తుంది కనుక యేసయ్య తండ్రి ప్రతి ఒక్కరికి ప్రభా సంతోషకరమైన దినములు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. యేసయ్య, చీకటి దుఃఖముతో నిండి ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు వెలిగించండి. యేసయ్య, వారికి సంతోషమును సమాధానమును వారి కుటుంబాలలో దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి, మాకు తోడై మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.